ఏ దేవుడికి ఏ పూలతో పూజ చేయాలి, ఎలా పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి, ఇప్పుడు మనం ఈ వీడియో తెలుసుకుందాం. నేను మీ Prasad Sharma, Acharya Dharmika YouTube channel వీక్షిస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈ వీడియో ఆద్యంతం పూర్తిగా వీక్షించాలని కోరుతున్నాం. శుభం భూయాత్. దేవుడికి ఏ పూలతో పూజ చేయాలి, ఎలా పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయో తెలుసుకుందాం. మనలో చాలామంది పూజకు పూలను సమర్పిస్తూ ఉంటారు. భక్తులు భక్తితో ఏది సమర్పించినా తీసుకుంటాడు భగవంతుడు. అయితే మనం పూజించే ప్రతి దేవునికి ఇష్టమైన రోజులు, పువ్వులు, రంగులు ప్రత్యేకించి ఉంటాయి. భక్తులకు ఇష్టమైన దేవాలు ఉన్నట్టే ఆయా దేవతలకు కూడా ఇష్టాయిష్టాలు ఉంటాయి. ఒక్కో దేవుడికి ఒక్కో పువ్వుని ఇష్టపడతారు. ఆ పూలతో పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రతీతి. లక్ష్మీదేవి కలువ పూలు అంటే ఇష్టం. ఐశ్వర్యానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవి కలువ పూలతోనే కూర్చుని ఉంటుంది. ఆమెకు ఇష్టమైన పువ్వు కూడా కమలమే. లక్ష్మీదేవిని కమలాలు, తెల్లటి సువాసన గల పూలతో పూజిస్తే లక్ష్మీ కరుణ లభిస్తుంది. రెండు గణేశుడు ఎర్రటి పుష్పాలు. అడ్డంకులను తొలగించే గణేశుడు లక్ష్మీదేవి వల్ల ఎర్రటి పుష్పాలను అందుకుంటాడు. ఎరుపు, నారింజ రంగుల్లో ఉండే బంతిపూలు అంటే ఉదా ఉండ్రాళ్ళ ప్రియుడు వినాయకుడు చాలా ఇష్టం. బంతిపూలు పాజిటివిటీని పెంచుతాయి. వినాయకుడికి ఎర్రని బంతిపూలతో మాల కట్టి పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. తులసి తప్ప మిగిలినవన్నీ కూడా వినాయకుడికి సమర్పించవచ్చు. ఎర్ర మందారం, గన్నేరు పూలు కూడా గణేశుడికి అత్యంత ఇష్టమైన పువ్వు. సరస్వతీదేవి మోదుగ పూలంటే ఆవిడకి ఇష్టం. ఎల్లప్పుడూ తెల్లని దుస్తులు ధరించి ఉంటుంది. ఆమె మనస్సు, ఆత్మ స్వచ్ఛతను సూచిస్తుంది. కానీ ఆమెకు ఇష్టమైన రంగు పసుపు రంగు అని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. చదువుల దేవత సరస్వతి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మోదుగ పూలు ఉండేలా చూసుకోండి. ఈ పూలు జ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి. మోదుగ పూలతో పూజ చేస్తే మీకు మంచి విద్యాబుద్ధులను సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. సరస్వతికి ప్రార్థన చేసేటప్పుడు పసుపు పువ్వులను సమర్పించడం చాలా పవిత్రమైనదిగా భావించి పరిగణించబడుతుంది. శివుడికి ఉమ్మెత్త పువ్వు అంటే ఇష్టం. నీలకంఠుడిని పూజించే భక్తులు ఉమ్మెత్త పువ్వుతో పూజిస్తే ఫలితం ఉంటుంది. ఉమ్మెత్త చెట్లకు గుండ్రంగా ముళ్ళతో కూడినటువంటి కాయలు లాంటివి ఉంటాయి. అవి అవంటే శివుడికి మహా ఇష్టం. వాటితో పూజ చేస్తే అహం, శత్రుత్వం వంటి గుణాలు నశించి ప్రశాంతమైన జీవితం సొంతమవుతుంది. కాళీమాత ఎర్ర మందారం. కాళీమాత నాలుగు రంగుల పూచే పూలు ఎర్ర మందారాలు. ఆ రంగు కాళీమాతలోని ధైర్యాన్ని, సాహసాన్ని సూచిస్తాయి. నూట ఎనిమిది ఎర్ర మందారాలతో మాల కట్టి కాళీమాత మెడలో వేసి నమస్కరిస్తే కోరిన కోరికలు తీరుతాయి. అంతేకాకుండా కాళీదేవికి ముందు ఎరుపు, గులాబీ పూలు కూడా సమర్పిస్తారు. శ్రీ మహావిష్ణువు పారిజాతాలు. శ్రీ ఉషా సువాసన వెదజల్లే పారిజాత పూలు అంటే శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతి. క్షీరసాగర మథనం జరిగేటప్పుడు పారిజాత వృక్షం పుట్టిందని, దాన్ని విష్ణువు తనతో పాటు స్వర్గానికి తీసుకెళ్లారని చెబుతారు. ఆ పూలతో పూజిస్తే విష్ణువుని మనసు మనసు మంచులా కరిగిపోతుందని సిరి సంపదలు ప్రసాదిస్తాడు హనుమంతుడు. మల్లెపూలంటే ఇష్టం. మల్లెపూలంటే చాలా ఇష్టం కాబట్టి హనుమాన్ పూజ సమయంలో మల్లెపూలను సమర్పిస్తారు. ప్రతి శనివారం బజరంగ్ బలికి తమలపాకులు, అద్భుతమైన పువ్వులు సమర్పిస్తారు. శ్రీకృష్ణుడు కదంబ పుష్పాలంటే చాలా ఇష్టం. కదంబ వనంలో చాలా కాలం గడిపేవాడు. కదంబ పుష్పాలు సువాసనతో బంతిలాగా గుండ్రంగా ఉంటాయి. పారిజాతాన్ని శ్రీకృష్ణుడు భూమిపైకి తెచ్చి స్వర్గపు వృక్షంగా చెబుతారు. కాబట్టి కృష్ణుని పూజించడానికి కూడా పారిజాతం గొప్పది.
అలాగే శనిదేవుడు నీలిరంగు పూలు, నీలం రంగు పూలను శనికి సమర్పించాలి. నీలం శంఖం పుష్ప పువ్వుతో సహా ఇతర ఈ నీలం పుష్పాలను శని భగవాను సమర్పించవచ్చు. ఇది ఈనాటి వీడియో. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభం భూయాత్.